అందరికీ నమస్కారం. నేను మీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ కార్యదర్శి వేల్పుల రమేష్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ వీడియో చేయటం కారణం, జగన్మోహన్ రెడ్డి గారు మనం రెండు రోజుల క్రితం ఈ రాష్ట్ర ప్రజలకి కొన్ని అంశాలు వివరించాలని చెప్పి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో కొన్ని అంశాలను ఎత్తి చూపిస్తూ ఈరోజు తెలుగుదేశం నాయకులు ఎవరైతే ఉద్యోగం లేని వర్ల రామయ్య గారు, మరి విజయవాడలో ఉన్న బుద్ధా వెంకన్న గారు, సరిపల్ల రాజేష్ గారు. ఈ బుద్ధా వెంకన్న గారు అయితే విజయవాడలో పది రూపాయలు వడ్డీ తీసుకుంటా కాల్మనీ రాకెట్లో దొరికాడు, సెక్స్ రాకెట్లో కేసులో ఉన్న ముద్దాయి. ఈ సరిపల్ల రాజేష్ అనే వ్యక్తి దళిత జాతి పేరు అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబుకి తొత్తుగా మారి విజయవాడ నడిబొడ్డులో జగన్మోహన్ రెడ్డి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెడితే ఆ విగ్రహాన్ని కూటమి ప్రభుత్వం వచ్చినాక సర్వనాశనం చేస్తా ఉంటే, ఆ పరిసర ప్రాంతాలు అశుభ్రంగా తయారు చేస్తే, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో మేమందరం వెళ్ళి పోరాటం చేస్తుంటే దళిత జాతి బిడ్డగా ఇతను కనీసం దానిపైన మాట్లాడటం, వాళ్ళ తొత్తులుగా ఈ దళిత జాతిని అవమానపరిచి అంబేద్కర్ గారిని ఎవరైతే అవమానపరుస్తున్నారో వాళ్ళకి సపోర్ట్గా ఉండి హేళనగా మాట్లాడుతున్నాడు. ఇతను ఈ విధంగా మాట్లాడతాడు. ఇతను కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నాడు. దానిపైన నేను నాలుగు మాటలు ఖండిద్దామని చెప్పి ఉద్దేశంతో మీ ద్వారా వీడియో చేయడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన నాలుగు అంశాలు ముందుగా మాట్లాడి మీకు తెలియజేస్తాను. మొదటగా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పరకామణి చేస్తున్న ఒక రవికుమార్ అనే వ్యక్తి దొంగతనం చేసిన దాని మీద ఒకటి. రెండోది, చంద్రబాబు గారు ఈ మధ్య ఆయన పైన ఉన్న రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపు మద్యం కేసులు క్లోజ్ చేసుకునేది ఒకటి. మూడోది రైతుల సమస్య. నాలుగోది కూటమి ప్రభుత్వం అధికారం రావడం కోసం సూపర్ సిక్స్లు, సూపర్ సూపర్ సెవెన్లు ఇచ్చిన హామీలు ప్రజలకు ఏ విధంగా మోసం చేశారు, మొదటి సంవత్సరం ఏ విధంగా ఎగ్గొట్టారని ఎగనామా పెట్టారు, రెండో సంవత్సరంలో ఏ విధంగా కోతలు పెట్టించారు, అసలు ఇవ్వని పథకాలు వాటి గురించి మాట్లాడటం ఆయన జరిగింది. ఇదంతటి కారణం తెలుగుదేశం నాయకులు ఈ విధంగా ఈ విధంగా ప్రెస్సుల్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రెస్ మీట్ని కామెంట్ చేయటం కారణ కారణం ఈరోజు కేంద్రం అట్టుడికి పోతున్నా, ఈ ప్రపంచం అట్టుడికి పోతున్నా విమానయాన శాఖ మంత్రి కింజవరపు రామ్మోహన్ నాయుడు ఫెయిల్ అయిపోయాడు. అతను కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం నాయకుడు, కేంద్ర మంత్రిగా ఉన్నాడు. నేషనల్ మీడియా పూర్తిగా ఆ రామ్మోహన్ నాయుడు గారిని రాజీనామా చేయమనే అంశాన్ని లేవనెత్తడం వల్ల వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరూ.